కుటుంబ బలిపీఠము జనవరి 10. ఈ దినములలో ఒక దినమున మనం భూమికి బయట నిల్చెదము. ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకం నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకంగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. కాగా మనం సదాకాలము ప్రభుతో కూడా ఉందుము. మొదటి థెస్సలొనీక పత్రిక 4వ అధ్యాయం 16 నుంచి 17 వచనాలు. ఈ దినములలో ఒక దినాన మనము ఈ భూమికి వెలుపల, ఈ గుండ్రని భూమికి బయట పైన శూన్యములో మనము నిలబడబోతున్నాము. మనం పరలోకంలో ఇంకను ఉండము గాని మనం ఆయన్ని కలుసుకొనుటకు ఆకాశంలోకి కొనుపోబడతాము. యాకోబును కలుసుకొనుటకు రిబ్కా తీర్మానం చేసుకున్నది, త్వరపడినది, ఎలియాజరుతో కలిసి వెళ్ళుటకు నిర్ణయించుకున్నది. లేదా ఇస్సాకును తన భర్తగా కలుసుకొనుటకు ఆమె ఎన్నడూ అతడిని చూడలేదు. దేవుడే తనను నడుపుచుండునని ఆమె ఎరిగినది. యాకోబు కొడుకు లేదా ఇస్సాకు సాయంకాల వేళ ఇస్సాకు తన మార్గంలో వెళ్ళుచుండెను. గుర్తుంచుకోండి, అది సాయంకాల సమయము. రిబ్కా ఒంటె మీద పయనించుచుండెను. ఎలియాజరు అన్నాడు, ఇదిగో అతడు వచ్చుచున్నాడు. ఇప్పుడు వెంటనే రిబ్కా ఒంటె మీద నుండి దిగెను, తన్ను తాను కప్పుకొనెను. అతడిని ఆమె ఎన్నడూ చూడలేదు. ఆమెకు తెలీదు అతడు ఆమెకు భర్త అని. ఆమె ఎన్నడూ అతడిని చూడలేదు. విశ్వాసమును బట్టి ఆమె అతడిని కలుసుకొనుటకు వెళ్ళుచుండెను. నేను ఆయన్ని చూచినప్పుడు ఆయన ఎలా ఉండునో నాకు తెలియదు. బయట ఆమె అతన్ని చూచినప్పుడు తొలి చూపులోనే ప్రేమ పుట్టెను. పొలములో వారిరువురు కలుసుకొనుటకు వచ్చుచుండిరి. మరియు అతడు ఆమెను తన తండ్రి రాజ్యంలోనికి కొనిపోయి ఆమెను వివాహమాడెను. అదే రీతిగా సంఘము కూడా ఆకాశమునకు కొనిపోబడి ఆకాశం మధ్యలో ప్రభువుని ఎదుర్కొనబోవును. ఓ, ఆ బంధం ఎంత గొప్పది! తొలిచూపులోనే ప్రేమ. ఈ భూచక్రమునకు వెలుపల మనం నిలబడి విమోచన గీతములు పాడుట, ఓ my, మన ఎడల ఆయన చూపిన విమోచన కృపను బట్టి మనమంతా ఆయన్ను పాడి స్తుతించెదము. దూతలు తమ రెక్కలతో ఈ భూచక్రమును కప్పియుందురు. మనం సంభాషించేది వారికి తెలియదు, ఎందుకనగా ఆ దూతలు నశించవు. కావున రక్షణ అంటే వారికి తెలియదు. ఒకప్పుడు నశించిన వారం మనమే. ఎంత భయంకరమైన స్థితిలో నుండి మనం తప్పించబడితిమో మనకు తెలుసు. అంతేకాక ఆయన తన రక్తము చేత మనల్ని ప్రతి జాతిలో నుండి, ప్రతి తెగలో నుండి, ప్రతి భాషలో నుండి మనల్ని విమోచించెను. మనం అక్కడికి చేరుకునే రోజు ఎంత గొప్ప సంతోషమో. 10 మంది కన్యకలు మరియు 1,44,000 మంది యూదులు అనే వర్తమానంలోనిది. దేవుడి కుటుంబ బలిపీఠం దీవించునుగాక. ఆమెన్.